ఆచార్య చాణక్యుల కథనమేమంటే, మనస్సులో ఆలోచించుకున్న పనులను నోటు నుంచి బయటకు రానియకూడదు. దానిని మంత్రముతో సమానంగా దాచి భద్రంగా ఉంచాలి. గుప్తంగా ఉంచుకొనే ఆ పనిని చేసుకోవాలి. దీని అభిప్రాయం ఏమంటే, ఏదైనా పని చేయాలని మనస్సులో కోరిక వస్తే దానిని మనస్సులోనే ఉంచుకోవాలి, ఎవరికీ చెప్పకూడదు. అదొక మంత్రం అనుకొని రహస్యంగా నోరు మెదపకుండా పని మొదలు పెట్టాలి. పని జరుగుతున్నప్పుడు దానిని ప్రచారం చేయకూడదు. అలా చేస్తే ఒకవేళ పని అసంపూర్తిగా ఉండిపోతే అదో నవ్వులాట అవుతుంది. శత్రువులు ఎవరైనా ఆటంకాలు సృష్టించగలరు. పని పూర్తిగా జరగకపోతే ఎలాగో అందరికీ తెలిసిపోతుంది. ఏ పని కోసమైతే ఎక్కువ ఆలోచిస్తామో చడీ చప్పుడు లేకుండా ఆ పనిని ఆచరణలోకి తీసుకోవాలి. అందుచేత చాణక్యులు చెప్పినదేమంటే, మనస్సులో ఊహించుకున్న విషయాన్ని కానీ వేసుకున్న పథకాన్ని కానీ కార్యరూపం దాల్చకుండా అంతకు ముందే ప్రకటించకూడదు.